నేను చెబుతున్నాను, నాకు ఇది రాకూడదు, నాకు ఇది జరగకూడదు, ఇది నాకొద్దు అని నువ్వు ఏదైతే రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటావో యేసయ్య నామములో అవే నీ దగ్గరికి వదులుతాడు దేవుడు.
అవును.
ప్రభువా అమ్మ అది వద్దయ్యా, అయ్యో ఇది వద్దు, నా మీద రప్పు, అయ్యో కాదు ప్రభువా స్తోత్రం, అయ్యో అసలు ఎప్పుడు రప్పి, అయ్యో నా పిల్లలు, అయ్యో నా భర్త, నా భార్య, అయ్యో అయ్యో ఇదయ్యా, ఆహా నాకు వద్దు ప్రభువా. నువ్వు ఏ పరిస్థితిని బహుగా చూసి భయపడుతున్నావో, అధైర్యపడుతున్నావో, చింతిస్తున్నావో, కృంగిపోతున్నావో, అది ఏనాటికి నా దరి చేరకూడదు, అది నా మీదకి రాకూడదు, దానికి నేను దొరకకూడదు అనుకుంటా ఉంటావో, నీకు ఒక గొప్ప బ్యాడ్ న్యూస్ ఏముంటుందో తెలుసా?
దాన్నే వదులుతాడు.
దాని దగ్గరికే నిన్ను పంపుతాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఏం చేస్తాడు?
దాని దగ్గరికి
దాని దగ్గరికే నిన్ను పంపుతాడు. నేను ఇది చేయను, నాకు వద్దు ప్రభు, అది వద్దు అంటే నిన్ను అదే చేయనిస్తాడు. ఇంకా చాలా మంది ఉన్నారు కంటే వాళ్ళందరికంటే నువ్వు అధికంగా భయపడుతున్నావు. నువ్వు ఆ పరిస్థితిని పదే పదే అదే అదే నెమరు వేసుకున్నావు, తలుచుకుంటున్నావు. అందుకే నువ్వు ఏమంటాడు?
దానికి
నాకు ఈ రోగం అంటే భయం ప్రభు, ఈ జబ్బు అంటే భయం, ఈ ఆపరేషన్ అంటే భయం, ఈ అప్పు అంటే భయం, ఈ పిల్లలు ఎట్టయ్యారు అట్టయ్యారు, అయ్యో ప్రభు ఇవన్నీ తీసే వద్దు నాకు వద్దు అంటా ఉంటావు. అవి రెట్టింపు చేస్తా ఉంటాడు.
అవును.
ఇదేంది నేను ప్రభుని అడిగే కొద్ది ఇంకా ఎక్కువ అవుతున్నాయి అంటే నీకు తెలియదు, పిచ్చి మొహమా, నువ్వు దాన్ని చూసి భయపడుతున్నావు కదా, నువ్వు దాన్ని చూసి
భయపడుతున్నావు.
మళ్ళీ రోజు రోజులు వేస్తే బైబిల్ చూసుకుంటావు, ప్రార్థన చేస్తావు, ఉపవాసం ఉంటావు, పది మందికి ధైర్యం గురించి చెప్తావు. నీకు మాత్రం ఆ ఒక్క పరిస్థితి అది నా అది మాత్రం వద్దయ్యా, అయ్యో అది నేను భరించలేను, అది నాకు వద్దయ్యా, అది నా దరికి రానియొద్దా, దాన్ని చూసి దాన్నే దాన్నే పదే పదే స్తుతిస్తున్నావు. అందుకే దేవుడు అది నీ దగ్గర రానికుండా చేస్తాడులే, దాని అది దానికి నిన్ను దొరకకుండా చేస్తాడులే, దా అది నిన్ను చూసేలాగా నిన్ను చూడకుండా చేస్తాడులే. ఒకటి, నువ్వు దేనికి బహుగా భయపడుతున్నావో అది నీ దగ్గర రాకుండా చేస్తాడు.
ఆమేన్.
రెండు, నువ్వు దేనికి భయపడతావు దాన్ని నేను చూడకూడదు, అనుభవించకూడదు అంటున్నావో దానిని దానికి నువ్వు కనపడకుండా నిన్ను కనపడకుండా చేస్తాడు.